Team India allrounder Mohammed Siraj dating వార్తలతో మరొకసారి నెట్టింట్లో హాట్ టాపిక్గా మారారు. టీమిండియా క్రికెటర్లకు, సినీ తారలకు విడదీయరాని బంధాలే ఉంటాయి. చాలామంది క్రికెటర్స్ ఇండస్ట్రీ స్టార్స్తో లవ్లో పడి వారిని పెళ్లి చేసుకున్నారు కూడా. అందుకే పలువురు క్రికెటర్లు, హీరోయిన్లు ఎక్కడ కలిసినా, కలిసి కనిపించినా వారి మధ్య ఏదో ఉందన్న వార్త సోషల్ మీడియాలో వైరల్ అవ్వడం ఖాయంగా కనిపిస్తోంది. తాజాగా టీమిండియా ఆల్రౌండర్ మహ్మద్ సిరాజ్ ఓ స్టార్ నటితో ప్రేమలో ఉన్నట్లు సినీ లోకం కోడైకూస్తోంది. ఇటీవలే బాలీవుడ్ సింగర్ జనై భోస్లేతో రిలేషన్ వార్తలు రాగా తనకు సోదరి లాంటిదని సిరాజ్ క్లారిటీ ఇచ్చి ఆ గాసిప్స్కు చెక్ పెట్టేశాడు. తాజాగా Bigg Boss thirteen fame Mahira శర్మతో డేటింగ్లో ఉన్నారని, ఈ విషయాన్ని సిరాజ్, మహిరా సన్నిహితులు ధృవీకరిస్తున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. అయితే వీరిద్దరూ ఎక్కడా కలిసి కనిపించలేదు. సోషల్ మీడియాలోనూ ఒకరినొకరు ఫాలో అవుతుండడంతో పాటు ఫోటోలను లైక్ చేయడంతో పాటు కామెంట్ చేశారు. దాంతో వారి మధ్య సంథింగ్ స్పెషల్ నడుస్తోందంటూ రూమర్స్ మొదలయ్యాయి. హైదరాబాదీ బౌలర్ టీమిండియా జాతీయ జట్టుతో రాణిస్తున్నాడు. ఇటీవల ఆస్ట్రేలియా పర్యటనలో కూడా సిరాజ్ అద్భుత ప్రదర్శన కనబరిచిన విషయం తెలిసిందే. మహిరా శర్మ హిందీ, పంజాబీ టెలివిజన్ షోలలో నటించింది. జమ్మూ నుండి ఇండస్ట్రీకి వచ్చింది. బిగ్ బాస్ థర్టీన్ సీజన్లో పాల్గొని పాపులారిటీ సంపాదించింది. ఇలా ఉంటే సిరాజ్ మహిరా డేటింగ్ వార్తలపై ఆమె తల్లి సానియా శర్మ ఫైర్ అయింది. అసలు మీరేం మాట్లాడుతున్నారు? బయటి వ్యక్తులు ఏవో చెబుతుంటారని అంటూ మీడియాపై మండిపడింది. తన కూతురు ఒక సెలబ్రిటీ అని, అభిమానులు ఆమెకు ఎవరితోనో సంబంధాలు అంటగడుతుంటారని, వాటిని నమ్ముతారా అంటూ ఆమె మీడియానే నేరుగా ప్రశ్నించింది. అవన్నీ అవాస్తవాలంటూ ఆమె కొట్టిపారేసింది. ఇప్పుడు సిరాజ్ మహిరా మధ్య ఏదో నడుస్తోందన్న వార్తలకి ఆమె తల్లి బ్రేక్ వేసినా వారి మధ్య గాసిప్స్ మాత్రం ఇంకా ఆగని పరిస్థితి కనిపిస్తోంది.